Hi hello welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం అమరావతి అనగా హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఉద్యోగులు ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా stenographer, junior assistant, typist, field assistant, examiner, copyist, driver, అలాగే record assistant, processor server, office subordinate వంటి పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకు మనం ఏ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి, దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అన్ని కూడా ఏ ఏ పోస్ట్కి సంబంధించి ఆ పోస్టుకు సపరేట్గా అయితే పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. అవన్నీ అయితే కేర్ఫుల్గా చూసుకొని మీరు ఎలిజిబిలిటీగా ఉన్న వాటికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఏ విధంగా అప్లై చేయాలనేది అయితే ఈరోజు అప్లికేషన్ అయితే మనం చూద్దాము. అలాగే ఎన్ని పోస్టులు అయితే చేసుకోవచ్చు, ఒక పోస్ట్కైనా లేదా రెండు మూడు పోస్టులకైనా పెట్టుకోవచ్చా ఏందనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మరియు నా వీడియో ఎలా ఉందనేది మీరు ఈ దీంట్లో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ వీడియో మొత్తం కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది క్లియర్గా అయితే తెలియడం జరుగుతుంది. దానికోసం మొదటగా మీరు ఏ గూగుల్లోకి వెళ్ళి ఏపీహెచ్సి ఏపీహెచ్సి అని ఏపీహెచ్సి జీఓవి ఏపీహెచ్సి జీఓవి అని టైప్ టైప్ చేయాలి. టైప్ చేయగానే మీకు హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన అఫీషియల్ వెబ్సైట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. దీనిని కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీకు ఈ విధంగా నోటిఫికేషన్స్ అని చూపించడం జరుగుతుంది. ఇక్కడ general notification, recruitment notification, tender notification ఉంది కదా. వాటిలో మనం రిక్రూట్మెంట్కి సంబంధించి మనల్ని రిక్రూట్ చేసుకోవడానికి ఇచ్చే నోటిఫికేషన్ కావాలి కాబట్టి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, online application for recruitment the post of stenographer grade three, junior assistant, ఇలా పోస్టులు అన్ని చూపించడం అయితే జరుగుతుంది. ఏ రోజు నోటిఫికేషన్ ఇచ్చారో అది కూడా చూపించడం జరుగుతుంది అనమాట. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇక్కడ ఏ పోస్టుకు సంబంధించిన పోస్ట్ నోటిఫికేషన్స్, అలాగే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు, ఇలా కావాల్సిన అయితే ఉంటుంది. దీనికోసం మొదటగా మనం అయితే న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, న్యూ రిజిస్ట్రేషన్ ఎదురుగా ఓటీపీఆర్ అని ఉంటుంది, దాని ఎదురుగా రిజిస్ట్రేషన్ ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే లోడింగ్ అయితే తీసుకొని మనకు హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి అని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు కేర్ఫుల్గా చూసుకోండి. అంటే ఏమేమి పోస్టులకి ఏమేమి ఉంటాయి, ఎలా పెట్టుకోవాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫామ్ ఎలా ఫిలప్ చేయాలనేది.
చూసుకొని ఇంటూ నొక్కోవాలి. ఆ తర్వాత హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి అని వచ్చి ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ ఇక్కడ కూడా రావడం జరుగుతుంది. ఆ తర్వాత కింద రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇక్కడ మనం మీరు ఫస్ట్ టెన్త్ క్లాసు లేదా ఇంటర్ ఎస్ఎస్సిలో ఉన్నట్లుగా మీ పేరు అయితే ఇక్కడ ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మీ father name, guardian name, mother name ఏదో ఒక దానిని ఎంట్రీ చేయాలి. అలాగే ఇక్కడ మీరు ఎంట్రీ చేసింది ఫాదరా, మదరా, గార్డియన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేసుకోవాలి. మీ పుట్టిన తేదీ, మంత్, ఇయరు ఏదో చూసుకొని దాని ప్రకారం ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయగానే మీకు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు అనేది చూపించడం జరుగుతుంది. మీరు మేలా ఫీమేల్ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే మీరు మ్యారీడా అన్మ్యారీడా సెలెక్ట్ చేసుకొని మీ యొక్క క్యాస్ట్ని O C, E W S, B C A, B C B, B C D, అలాగే S C group one, two, three, S T ఏదో మీకు మీరు ఏ క్యాస్ట్ కేటగిరీ దానికి సంబంధించి క్రియేట్ చేయాలి. బీసీ వంటి ఎంట్రీ చేసినట్లయితే బీసీ వాళ్ళకి creamy layer, non creamy layer అని రెండు ఉంటాయి. మీరు ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు హ్యాండిక్యాప్డా కాదా అని అడుగుతుంది. హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ పెట్టండి. ఎస్ పెట్టినట్టయితే మీరు ఏ విధమైన హ్యాండిక్యాప్డ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క పర్సంటేజ్ ఎంత అనేది ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు మీకు స్క్రైబ్ కావాలంటే మీకు మీరే ఎగ్జామ్ రాయగలరా, వేరే వాళ్ళు చేత రాపిస్తారని ఉంటుంది. అది మీ హ్యాండిక్యాప్ రిక్వైర్మెంట్ బట్టి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఇదేమి కాదనుకుంటే ఇక్కడ నో పెట్టుకోవచ్చు అనమాట. నో పెట్టుకున్నట్టయితే ఈ డీటెయిల్స్ అన్నీ అయితే అడగవు. ఒకవేళ ఎస్ అయితే మాత్రమే ఈ డీటెయిల్స్ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అవునా కాదా, అలాగే స్పోర్ట్స్ పర్సనా, మీరు స్పోర్ట్స్ పర్సన్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టుకోవచ్చు. ఇక్కడ తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ కన్ఫర్మ్ మొబైల్ నెంబర్, ఇక్కడ మీరు ఎంట్రీ చేసిన మొబైల్ నెంబర్ మళ్ళీ ఇక్కడ ఒక్కోసారి ఎంట్రీ చేయాలి. అలాగే ఇక్కడ మెయిల్ ఐడి ఎంట్రీ చేయాలి. అదే మెయిల్ ఐడిని ఇక్కడ కన్ఫర్మ్ కోసం మళ్ళీ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క అడ్రస్ను ఎంట్రీ యొక్క ఎంట్రీ అడ్రస్ని ఎంట్రీ చేయాలి. మీ యొక్క డోర్ నెంబరు, అలాగే మీ యొక్క బజారు, అలాగే మీ యొక్క స్టేటు, మీ యొక్క జిల్లా, ఏదైతే పాత ఓల్డ్ ఆంధ్రప్రదేశ్లో ఓల్డ్ డిస్టిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మీ యొక్క సిటీని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క పోస్టల్ పిన్ కోడ్ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత ఈ అడ్రస్ కనుక మీకు పర్మనెంట్ అడ్రస్ కూడా అవునా కాదా అని అడుగుతుంది. ఒకవేళ అవును అయితే ఎస్ మీద క్లిక్ చేయగానే మీకు ఏదైనా పర్మనెంట్ అడ్రస్లో ఈ డీటెయిల్స్ పై డీటెయిల్స్ అన్ని కింద రావడం జరుగుతుంది. ఒకవేళ నో అయితే మాత్రం నో అని క్లిక్ చేసి కింద మళ్ళీ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. అలాగే మీరు ఎగ్జామ్కి సంబంధించిన డిస్టిక్స్ని అయితే ప్రిఫరెన్స్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
అంటే మీకు దగ్గరలో ఉన్న జిల్లాలు ఐదు అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత I understand on completion and registration process ఉంది కదా, అది చదువుకొని కింద అగ్రి మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు ఎంట్రీ చేసిన క్యాప్చర్ని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి రిజిస్టర్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అక్కడ రిజిస్టర్ మీద క్లిక్ చేయగానే the information submit cannot be modified, click okay if you have verified. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఒక పాపప్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే ఒకసారి మీరు ఓకే చేశారంటే ఎటువంటి మోడిఫికేషన్స్ ఉండవు, కాబట్టి క్యాన్సిల్ చేసుకొని ఒకసారి చూసుకోమని అయితే వస్తుంది. అన్నీ ఓకే అనుకుంటే ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా లోడింగ్ తీసుకొని ఓటీపీఆర్ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. మనకు ఓటీపీఆర్ నెంబర్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఫర్దర్ ప్రాసెస్ కోసం దీన్ని సేవ్ చేసుకోమని అయితే వస్తుందన్నమాట. అలాగే మీకు అలాగే మీకు ఈ నెంబర్ అనేది మెసేజ్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ క్లోజ్ చేసుకొని ఇక్కడ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అని చెప్పి అయితే రావడం జరుగుతుంది. అలాగే కింద పక్కన అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఇక్కడ side click here to fill application అని వస్తుంది. దీన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే లోడింగ్ అయ్యి మనకి అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ పోస్ట్ సెలెక్షన్ అని ఉంటుంది. మీ యొక్క పోస్ట్ మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారు ఆ పోస్ట్ని ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పోస్ట్ సెలెక్ట్ చేయగానే ఆ పోస్ట్ ఏ ఏ జిల్లాలో ఉందో ఆ జిల్లాలో అయితే చూపించడం జరుగుతుంది. వాటిలో మీకు నచ్చిన జిల్లాని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాలు ఎంట్రీ చేసుకోవచ్చు.
ఒక పోస్టుకి సంబంధించి బీసీకి, ఓసీకి ఫీజు అనేది ఎనిమిది వందల రూపాయలు, అలాగే ఎస్సీ ఎస్టీలకు నాలుగు వందల రూపాయలు అయితే పెట్టడం జరిగింది. మీరు రెండు జిల్లాలు సెలెక్ట్ చేసినట్లయితే ఆ అమౌంట్ అనేది డబుల్ అవుతుంది. అలా మీరు ఎన్ని జిల్లాలు సెలెక్ట్ చేస్తే అన్ని ఫీజు అయితే పెరగడం జరుగుతుందన్నమాట.
అలా మీరు ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాలు సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న స్టెప్స్ అన్ని కూడా ఒక్కొక్కటి పూర్తి అవ్వగానే మనకు సేవ్ అవుతుంది, డేటా అయితే సేవ్ అవుతుంది. మళ్ళీ అక్కడి నుంచే మనం కంటిన్యూ అయితే చేసుకోవచ్చు అనమాట. పర్సనల్ డీటెయిల్స్ ఆల్రెడీ ఇందాక రిజిస్ట్రేషన్ అప్పుడు ఎంట్రీ చేసాం కదా, కాబట్టి మొత్తం డీటెయిల్ ఫిల్ అయ్యి ఉండి మనం నెక్స్ట్ కొట్టగానే సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టడమే. తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ వస్తుంది. మీకు ఏ లాంగ్వేజెస్ వచ్చో ఆ లాంగ్వేజెస్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు స్టడీ ఏ విధమైన స్టడీ, రెగ్యులర్ స్టడీ ఏంటిది అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. Regular study, open private study, open school అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న కానీ కింద స్క్రోల్ చేస్తే ఫస్ట్ క్లాస్ నుంచి మీరు రెగ్యులర్ స్టడీయా not స్టడీయా అనేది సెలెక్ట్ చేసుకొని ఏ జిల్లాలో చదువుకున్నారు, అలాగే మీ యొక్క స్కూల్ పేరేంటి, అలాగే ఏ ఏ సంవత్సరం పాస్ అయ్యారనే దాన్ని మీరు ఇక్కడైతే ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫస్ట్ క్లాస్ మీరు ఏ సంవత్సరంలో చదివారనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే second class, third class, fourth class, fifth, ninth వరకు కూడా మొత్తం డీటెయిల్స్ ఈ విధంగా ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు టెన్త్ చదివిన బోర్డు కానీ ఇన్స్టిట్యూషన్ కానీ కాలేజీ పేరు కానీ ఏదైనా ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే మీరు టెన్త్ ఏ సంవత్సరం పాస్ అయ్యారు, అలాగే ఏ డిస్టిక్లో చదివారు అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే ఇంటర్మీడియట్ కూడా మీరు ఎక్కడ చదివారు అనేది ఇక్కడ ఎంట్రీ చేయవలసి, స్కూల్ పేరు ఎంట్రీ చేయాలి. అలాగే మీరు ఇంటర్మీడియట్ ఎప్పుడు పాస్ అయ్యారు అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఏ డిస్టిక్లో చదువుకున్నారు ఎంట్రీ చేసి తర్వాత లోకల్ జ్యుడిషియల్ కస్టడీ అంటే మీరు ఏ లోకల్కి చెందిన జిల్లానో సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు సెలెక్ట్ చేసిన పోస్టుకు కనుక డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే వీటితో పాటు డిగ్రీ డీటెయిల్స్ కూడా అడగడం జరుగుతుంది. అవి కూడా మీరు సేమ్ ఇదే విధంగా ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంట్రీ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టంగానే డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేసుకోగానే అదర్ డీటెయిల్స్ అడుగుతుంది. మీ మీద ఏమైనా ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా, క్రిమినల్ కేసులు ఉండే ఏంటి అని, అలాగే వైలెన్స్ కానీ ఎంక్వైరీ కానీ డీబార్ కానీ ఏమన్నా అయ్యారా, అలాగే సెంట్రల్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏదైనా రెగ్యులర్ ఎంప్లాయీగా ఏమైనా చేశారా ఉంటే అడుగుతుంది. అయితే ఎస్ అయితే వేసుకుంటే నో అయితే పెట్టండి. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ ఫస్ట్గా మీ యొక్క స్కాన్డ్ ఫోటోగ్రాఫు, సిగ్నేచరు, అలాగే సెవెంత్ టెన్త్ డేట్ మీ క్వాలిఫికేషన్ సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం సర్టిఫికేట్ ఎంట్రీ చేయాలి. అలాగే caste certificate, non creamy layer certificate, criminal non creamy layer పెట్టాం కదా అవి, అలాగే ఫిజికల్ డిజబుల్ సర్టిఫికేటు, హ్యాండిక్యాప్డ్ అని పెడితే హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేటు, అలాగే మీ ప్రూఫ్ ఆఫ్ క్వాలిఫికేషన్ మీరు ఇంటర్ క్వాలిఫికేషన్ మీద పెట్టినట్టయితే ఇంటర్మీడియట్, డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే డిగ్రీ క్వాలిఫికేషన్ ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ స్టడీ సర్టిఫికేట్స్ కానీ లోకల్ ప్రూఫ్ కోసం అయితే ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు డ్రాగ్ ఫైల్ బ్రౌజ్ అప్లోడ్ అనేది దాని మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఫోటో కానీ ఏదైనా సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ ఈ విధంగా లోడ్ అయ్యి అప్లోడ్ సక్సెస్ఫుల్ అని అయితే రావడం జరుగుతుంది. ఇలా ఒక్కొక్కటిగా మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. జేపీజీ ఫార్మెట్ కానీ పీడిఎఫ్ కానీ అలా రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది. ఏ ఫార్మాట్ ఎంత ఉండాలనేది ఇక్కడైతే ఇన్స్ట్రక్షన్ ఉంటుంది, అది చూసుకోవచ్చు మీరు కేర్ఫుల్గా. అలాగే కిందకు కిందకు స్క్రోల్ చేసినట్టయితే మీరు ఈ జిల్లాలో ఎన్ని జిల్లాలు సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి ఇక్కడ పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఒక్కొక్క జిల్లాకి ఒక్కోలాగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ ఆన్లైన్ మోడ్ అని ఉంది కదా, పే ఫీజు కట్టడానికి, దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డిక్లరేషన్ మీద here declaration అని ఉంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఇప్పుడు దాకా ఎంట్రీ చేసిన డీటెయిల్స్ మొత్తం కూడా ఒకసారి ప్రివ్యూ రావడం అయితే జరుగుతుంది. ఆ ప్రివ్యూలో ఉన్న వాటన్నిటిని ఒకసారి రెండు సార్లు నిదానంగా చెక్ చేసుకొని ఓకే అనుకుంటే ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకొని ఆ తర్వాత సబ్మిట్ అండ్ పే ఉంది కదా దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుని ఆ ఇమేజెస్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ అండ్ పే మీద క్లిక్ చేశారు కదా, దాని మీద క్లిక్ చేయగానే మీకు పేమెంట్ గేట్వే అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వన్స్ ఆ పేమెంట్ గేట్వే ఓపెన్ అయిన తర్వాత మీకు ఇష్టమైన మెథడ్ని ఉపయోగించుకొని యూపీఐ కానీ కార్డు కానీ క్రెడిట్ కానీ నెట్ బ్యాంకింగ్ కానీ ఏదో ఒకటి దాన్ని యూజ్ చేసుకొని మీరైతే పేమెంట్ అనేది చేయాలి. అలా పేమెంట్ చేయగానే ఈ విధంగా మీకు ప్రింట్ అయితే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది.
ప్రింట్ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. అలా వచ్చిన దాన్ని ప్రింట్ని సేవ్ చేసి పెట్టుకోవాలి మీరు. ఆ తర్వాత మీరు మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని మళ్ళీ కొత్త అప్లి కొత్త అప్లికేషన్ ఆల్రెడీ పెట్టిన దాన్ని ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు ఇంకా ఇంకో పోస్ట్కి దేనికైనా అప్లై చేయాలనుకుంటే click click here fill to application అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ ఫామ్ అయితే కొత్తగా రావడం జరుగుతుంది. ఇందాకట్లాగానే సేమ్ ఇందాక ఎంట్రీ ఎలా చేశారో అలాగే పోస్ట్ సెలెక్ట్ చేసుకొని మిగతా ఫీల్డ్ డీటెయిల్స్ అన్నీ కూడా యాజ్ it is entry చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మీరు ఎన్ని పోస్టులు కావాలన్నా కూడా అప్లై చేసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా మీరు హైకోర్టు హైకోర్టు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్కి ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఈజీగా ఫిలప్ చేసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ అండ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.